అట్లనే ఏరుగంట రామచంద్రాపురం నుంచి వంగల సత్యనారాయణ రెడ్డి గారు, వారిని అభ్యర్థి గారు, అధ్యక్షులు వారు అందరూ, ముఖ్య అతిథులు అందరూ కూడా పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మహిళా నాయకురాలు లంకాసాగర్ పద్మ గారు వారి బృందం, పద్మ గారు వారి బృందం రావాల్సిందిగా కోరుతా ఉన్నాం, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా చెక్కిలాల మంగేశ్వరరావు గారు, పెనుబల్లి మండలం చెక్కిలాల మంగేశ్వరరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా కలకొండ నుంచి సంగీతం సాయి చంద్ బృందం, సాయి చంద్ జనసేన నుంచి మన పార్టీలో జాయిన్ అవుతున్నారు. సాయి చంద్ సాయి చంద్ గారు వారి బృందం రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. తాటికొండ నాగాచార్య గారు, చిరంజీవి గారు, రాజేష్ గారు, వినయ్ గారు, సైదుల్ గారు, తాటికొండ వెంకటాచారి గారు, ధనలక్ష్మి గారు, ఉమారాణి గారు, గంధం సత్యం గారు, అదేవిధంగా దాసరి కిషోర్ గారు, బోడా సీతారామయ్య గారు, దుగ్గుదేవర కృష్ణయ్య గారు, దుగ్గుదేవర సత్యనారాయణ గారు, రాములు గారు, కృష్ణయ్య గారు, దుగ్గుదేవర చెన్నయ్య గారు, బోడా కృష్ణయ్య గారు, సాయి చంద్ రావాలి తొందర. కలకొండ నుంచి సాయి చంద్, నాగాచారి గారు, చిరంజీవి గారు, రాజేష్ గారు, జల్లెతుల వినయ్ గారు, తల్లాడ మండలం మల్లారం నుంచి దాసరి కిషోర్ గారు, బోడా సీతారామయ్య గారు, రాధాకృష్ణారావు గారి మండల ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో వారు మన పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. దాసరి సత్యనారాయణ గారు, దుగ్గుదేవర రాములు గారు, కృష్ణయ్య గారు, చెన్నయ్య గారు, కృష్ణయ్య గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కలకొండ నుంచి గంధం సత్యం గారు, గంధం వెంకటరామ వెంకటయ్య గారు, కృష్ణయ్య గారు, గంధం సీతారామయ్య గారు, కొంచెం సాయి గారు, మందని గారు, కొంచెం నందిని గారు, తాటి- తాటికొండ కుమారి గారు, నీటికొండ అనసూర్య గారు, ముత్తయ్య గారు, వెలిశాల నాగలక్ష్మి గారు, భార్గవి గారు, వీరందరూ కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.